ఇంటర్ తర్వాత ఏ కోర్స్ చేయాలన్నా ఒకే ఒక care of address Uttaranchal university.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, ఈ నెల ఆరో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారిని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలవబోతున్నారు. అయితే వీరిద్దరి కలయికలో ఎక్కువగా రాజకీయాలకు సంబంధించిన చర్చలు వస్తే రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందించాలనేది. కానీ ముఖ్యంగా గురు శిష్యులు కలయికలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని అలానే తెలంగాణలో కేసీఆర్ ని ఏ విధంగా వీరి అక్రమాల్ని ఆ అరికట్టాలి, ఇవన్నీ బయటికి తీయాలి, వీరికి ఏ విధంగా శిక్ష పడాలి అనే ఆలోచనలు కూడా చేసే ఈ చర్చ ఆ భేటీలో రాబోతుందా?
ఇప్పుడు సహజంగానే ఇరువురు రాజకీయంగా వారికి సాన్నిహిత్యం ఉంది, కలిసి పనిచేసిన అనుభవం ఉంది, ఆ నేపథ్యం ఉంది, ఒకరి గురించి ఒకరికి వ్యక్తిత్వ పరంగా ఒక స్పష్టత ఉంది. కానీ ఇప్పుడు ఇరువురు రెండు రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా ఆ రాష్ట్రాలకి సంబంధించి అపరిష్కృతంగా ఉన్న విభజన నాటి అంశాల పరిష్కారం కోసం కలుస్తూ ఉన్నారు. అంటే ఒక బాధ్యతాయుతమైన కలయిక ఇది. మరి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇప్పుడే కలవాలా, గతంలో ఎందుకు కలవలేదు అని అంటే గతంలో కూడా కలిసే ప్రయత్నం జరిగింది. రెండు వేల పద్నాలుగు ఆ రోజు రాష్ట్ర విభజన నేపథ్యంలో ఉద్యమ పార్టీగా ఉన్న కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ బొటాబొటీ మెజార్టీతో అరవై మూడు స్థానాలతో అధికారం చేజిక్కించుకుంది. ఉద్యమ పార్టీగా తెలంగాణ రాష్ట్ర సాధకుడిగా, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన కేసీఆర్ గారు ఆ రోజు ఈ విభజన చట్టానికి సంబంధించిన అంశాలని పరిష్కారం చేసుకోవాలి, ఇరు రాష్ట్రాలకి ఆమోదయోగ్యమైన పరిష్కారం చేసుకోవాలని అన్న అన్నదానికన్నా కూడా ఆయన పూర్తిగా ఆ తెలంగాణ ఎమోషన్ని క్యారీ చేయడానికే, ఆ ఎమోషన్ ప్రాతిపదికగా తన పార్టీని మరింత విస్తృతపరచుకోవటానికి, బలపరచుకోవటానికి ప్రాధాన్యత ఇచ్చారు. ఇక్కడ ఒక అంశం గుర్తు చేసుకోవాల్సింది ఏంటి అంటే, పదవీ బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఇరు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య, ఎందుకంటే అప్పుడు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంది, ఒకే సచివాలయం నుంచి ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా ఇక్కడి నుంచే విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఒకే ప్రాంగణంలో శాసనసభ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో అంటే పాత అసెంబ్లీ భవనంలో ఆంధ్రప్రదేశ్కి, కొత్త అసెంబ్లీ భవనంలో తెలంగాణకి సమావేశాల నిర్వహణ కోసం కేటాయింపులు జరిగాయి. ఇటువంటి పరిస్థితుల్లో కేసీఆర్ గారు తెలుగుదేశం పార్టీ నీడని కానీ చంద్రబాబు నాయుడు గారి ఉనికిని కానీ సహించలేకపోయారు.
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంది. దశాబ్ద కాలం పాటు కేంద్ర ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. చంద్రబాబు నాయుడు గారు అక్కడికి ఎందుకు వెళ్ళిపోయారు? ఓటుకు నోటు అనే ఒక దొంగ పని ఏదో చంద్రబాబు నాయుడు గారు చేశారు అని చెప్పని చంద్రబాబు నాయుడు గారి మీద నెపం మోపే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు రాజకీయ వ్యతిరేకులు చేస్తూ వచ్చారు ఇక్కడ. కానీ ఇక్కడ వాస్తవ పరిస్థితి ఏంటి? అసలు మర్మం చాలా అంటే చాలా మంది కన్వీనియంట్గా చర్చనీయాంశం కాకుండా చేస్తూ వచ్చారు ఇప్పటిదాకా. ఆ ఎన్నికల్లో జరిగింది ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కలిపి మిత్రపక్షాలుగా పోటీ చేసింది. వారి ఇరువురికి కలిపి ఇరవై మంది శాసనసభ్యులు ఉన్నారు. వారి ఇరువురు తరపున ఒక్కరినే పోటీకి పెట్టారు. పదిహేడు మంది ఎమ్మెల్యేలు ఓటేస్తే ఒకరు ఎమ్మెల్సీగా ఎన్నుకోతారు. వాళ్ళకి ఇరవై మంది సంఖ్యాబలం ఉంది. వాళ్ళ ఎమ్మెల్సీని గెలిపించుకోగలిగే కంఫర్టబుల్ సంఖ్యాబలం వాళ్ళకు ఉంది. అదే సందర్భంలో అధికార టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి నాలుగో అభ్యర్థిని గెలిపించుకునే సంఖ్య సంఖ్యాబలం కూడా లేదు. వాళ్ళకున్న అరవై ముగ్గురే, మూడు పదిహేళ్ళు యాభై ఒకటి పోతే ఇంకొక పన్నెండు మందే మిగులుతున్నారు. అప్పుడు ఎంఐఎం మద్దతుతోటి నాలుగో అభ్యర్థిని పోటీకి పెట్టారు. నలుగురిని గెలిపించుకునే వెసులుబాటు దక్కింది. అక్కడితో ఆగాలి కదా. కేసీఆర్ గారు ఆయనకు బలం లేకున్నా ఐదో అభ్యర్థిని పోటీకి పెట్టారు. ఆయన నలుగురికి పరిమితం అయ్యి వీళ్ళు ఒక్కళ్ళు పరిమితం అయ్యి ఉండి కాంగ్రెస్ ఒకటికి ఎంపిక పెట్టు చేసుకుని ఉన్నట్టయితే ఏకగ్రీవంగా ఎన్నిక జరుగుండేది. కానీ కేసీఆర్ గారు ఒక అనారోగ్యకర వాతావరణాన్ని పెంచి పోషించే దురుద్దేశంతో, పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహించాలనే కుయుక్తులతోటి, కుట్రతోటి ఆయన ఐదో అభ్యర్థిని పోటీకి పెట్టారు. ఇక్కడ కేసీఆర్ గారు చేసిన ఈ దుశ్చర్య ప్రజల్లో చర్చనీయాంశం కాల. అంటే ఏ పార్టీ నుంచి ఫిరాయింపులు ప్రోత్సహించడం కోసం ఆయన ఐదో అభ్యర్థిని పోటీకి పెట్టారు? నీకు అసలు సంఖ్యాబలమే లేదు. నాలుగో అభ్యర్థిని గెలిపించుకునే బలమే నీకు లేదు. నువ్వు ఐదో అభ్యర్థిని పోటీకి పెట్టావు. అప్పుడు తెలుగుదేశం పార్టీ డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి కేసీఆర్ గారు సృష్టించారు. వీళ్ళకున్న ఇరవై మంది శాసనసభ్యుల నుంచి వీళ్ళ ఎమ్మెల్యేలను కాపాడుకోవాలి, అదే సందర్భంలో అవసరమైతే తమ బలాన్ని పెంచుకోవాలి. అప్పుడు వాళ్ళు చేసిందేంటి? చంద్రబాబు నాయుడు గారు independent M L A, nominated M L A, T R S M L A కాదు స్టీఫెన్సన్, ఆంగ్లో ఇండియన్ కేటగిరీలో నామినేట్ అయిన ఎమ్మెల్యే, ఏ పార్టీకి చెందని ఎమ్మెల్యే అతను. అతనితోటి పార్టీ అధ్యక్షుడిగా మాట్లాడినట్టుగా ఒక ఆడియో క్లిప్ బయట చలామణి అవుతా ఉంది. మాట్లాడారే అనుకుందాం.
పార్టీ అధ్యక్షుడిగా ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యేని తమ అభ్యర్థికి ఓటేయమని అడిగే హక్కు ఆయనకుంది, అందులో ఏం నేరం లేదే. కానీ ఈ ఒక రచ్చలేపి, ఈ రచ్చలేపిన దాని నుంచి రాజకీయపు వివో రాజకీయ వివాదాలు చివరికి ఉద్రిక్తతలకు దారితీసి రెండు రాష్ట్రాల మధ్య ఒక పోర్చలేని అగాధం కేసీఆర్ గారు సృష్టించారు. ఈ నేపథ్యంలోనే ప్రతిరోజు ఏదో ఒక ఘర్షణ పూరిత వాతావరణమే. హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు సమావేశం సందర్భంగా ఆ రోజు హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీకి కనీసం ఛాంబర్లోకి అడుగు పెట్టనిలా. తర్వాత కార్మిక సంక్షేమ భవన నిర్మాణ కార్మికులకు సంబంధించిన నిధులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కేటాయింపు చేశారు అని చెప్పని పోలీస్ కేసులు నమోదు చేశారు. ఇట్లా ప్రతి సందర్భంలో ఏదో రకమైన ఘర్షణపూరిత వాతావరణమే సృష్టించారు. ఈ నేపథ్యంలో ఐదు సంవత్సరాల టెన్యూర్ గడిచిపోయింది. అట్లాగే ఎక్కడా సామరస్యపూర్వకంగా విభజన చట్ట హామీలు పరిష్కారం చేసుకుందామన్న సానుకూల దృక్పథం కేసీఆర్ గారు భగ్నం చేస్తా వచ్చారు. మేము ఇక్కడ స్థానంలో కూర్చొని ఉన్నాం, ఆస్తులన్నీ మా దగ్గర ఉన్నాయి, రిసోర్సెస్ మా చేతిలో ఉన్నాయి, మేము వాళ్ళకి ఇచ్చేది ఏంటని ఒక అహంభావాన్ని ప్రదర్శిస్తూ వచ్చారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి తీసుకురావడం కేసీఆర్ గారి ఎజెండా. చంద్రబాబు నాయుడు గారిని ఓడించాలి, జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావాలి. ఈ ఎజెండాలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా ఒకరికొకరు కౌగులింతలు, విందు భోజనాలు, ఒకరికొకరు రాజకీయంగా ఇచ్చిపుచ్చుకునే ధోరణి కనపరిచారు తప్ప రాష్ట్రాలకు సంబంధించిన విభజన చట్ట అపరిష్కృతంగా ఉన్న అంశాల గురించి ఎక్కడా చర్చించలా. చర్చించకపోగా నది కృష్ణానది అంటే కేంద్ర జలశక్తి శాఖ మంత్రి దగ్గర జరిగిన ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో కేసీఆర్ గారు కృష్ణానది జలాల పునఃపంపిణీ జరగాలి, ఇప్పుడు జరిగిన కేటాయింపులు మాకు ఆమోదయోగ్యం కాదు, రెండు రాష్ట్రాల మధ్య సమాన ప్రాతిపదిక మీద పంపిణీ జరగాలి అని చెప్పిన ఒక డిమాండ్ లేవనెత్తితే ఆ డిమాండ్కి జగన్మోహన్ రెడ్డి గారు కనీస మాత్రపు వ్యతిరేకత కూడా వ్యక్తం చేయకుండా, మినిట్స్లో ఎంటర్ చేయకుండా ఉన్న పర్యవసానం రేపటి రోజున బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ద్వారా గనక ఆ కేటాయింపులు ఏదైనా పునఃపరిశీలన జరిగి రాష్ట్రానికి నష్టం జరిగితే దానికి బాధ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదేమైనా సరే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారి హయాంలో కూడా రాష్ట్రానికి సంబంధించిన ఒక్క అంశం కూడా పరిష్కారానికి నోచుకోలేదు. ఆ వాతావరణం ఒకరికొకరు రాజకీయంగా ఇచ్చిపుచ్చుకునే ధోరణి కనపరిచారు. జగన్మోహన్ రెడ్డి గారికి తాను తన కేసుల నుంచి బయటపడటానికి తన అధికారంలో ఉంటే చాలు, రాష్ట్రం ఏమైపోయినా పర్లేదు, రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఏమైపోయినా పర్లేదనే వైఖరే కనపరిచారు. కాబట్టి ఆయన రాష్ట్రానికి సంబంధించిన ఏ ఒక్క అంశాన్ని పరిష్కారం దిశగా చొరవ చూపలేదనేది వాస్తవం. కేసీఆర్ గారితో కలిసిన సందర్భంలో కూడా రాష్ట్రానికి సంబంధించిన ఏ ఒక్క ఇష్యూని ప్రాపర్గా రిజాల్వ్ చేసుకునే, మ్యూచువల్ కన్సెంట్తో రిజాల్వ్ చేసుకునే దిశగా అడుగులేదనేది వాస్తవం. ఇప్పుడు అటు కేసీఆర్ గారు లేరు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు లేరు, రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, ఈ ఇరువురుది మీరు ప్రస్తావించినట్టుగా ఖచ్చితంగా రాజకీయ కోణం ఉంటుంది. ఇక్కడ కేసీఆర్ గారు ఇరువురికి రాజకీయంగా వ్యతిరేకే, జగన్మోహన్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారి పట్ల చూపించిన శత్రుభావ నేపథ్యంలో కనీసం ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపడితే సాటి ముఖ్యమంత్రికి అభినందనలు కూడా తెలిపే సంస్కారాన్ని ప్రదర్శించని జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి చూసిన నేపథ్యంలో ఖచ్చితంగా అటు జగన్మోహన్ రెడ్డి గారైనా ఇటు కేసీఆర్ గారైనా రాజకీయంగా ఇరువురికి వ్యతిరేకులే. అదే సందర్భంలో పాలకులుగా వారిద్దరు హయాంలో జరిగిన కేసీఆర్ గారి ద్వారా నిర్మాణం జరిగిన కాళేశ్వరం ప్రాజెక్టు అక్కడ ఆ పిల్లర్ల కుంగుబాటు కానీ, అదే సందర్భంలో టెలిఫోన్ ట్యాపింగ్ కానీ, గొర్రెల పంపిణీ ఇష్యూలో వెలుగు చూస్తున్న కుంభకోణాలు కానీ, కవిత గారు లిక్కర్ కుంభకోణాలు అరెస్ట్ అయిన నేపథ్యంలో కానీ, అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా ఆరోపణలు వెలువెత్తా ఉన్నాయి. చాలా లోటుపాట్లు, అవినీతి, అరాచకాలు, ఆక్రమణలు వెలికితీత జరగబోతుంది అక్కడ. ఇటువంటి నేపథ్యంలో రాజకీయ కోణం కూడా ఉంటుంది. ఇరువురికి రాజకీయంగా ప్రత్యర్థుల్ని ఇవాళ తాము అధికారంలో ఉన్నాం కాబట్టి ఆ కట్టడి చేయటం కోసం, వాళ్ళ తప్పుల్ని ఎత్తి చూపటం కోసం రాజకీయంగా ప్రత్యర్థులుగా వారు కొనసాగకుండా వారిని పూర్తి స్థాయిలో పరిమితం చేసే దిశగా ఆ చర్చలు జరుగుతాయి. కానీ వీటికన్నిటికన్నా ముఖ్యంగా ఇరు రాష్ట్రాలకి ముఖ్యమంత్రులుగా ప్రాతినిధ్యం వహిస్తున్న వారిద్దరు నాయకత్వంలో ఈ రాష్ట్రాలకు సంబంధించిన అపరిష్కృతంగా ఉన్న దశాబ్ద కాలం పాటు ఇప్పటికీ స్టిల్ రిజాల్వ్ కానీ అన్ని అంశాలని మ్యూచువల్ గా కూర్చొని సామరస్యపూర్వకంగా పరిష్కారం చేసుకొని ఇరు రాష్ట్రాలకి ఆమోదయోగ్యమైన పరిష్కారాన్ని కనుగొని భవిష్యత్తులో ఇరు రాష్ట్ర ప్రజల మధ్య రాబోయే ప్రభుత్వాల మధ్య అయినా ప్రజల మధ్య అయినా విభేదాలకు ఆస్కారం లేని ఒక ప్రాపర్ అంబియన్స్ సెట్ చేయగలిగే మెచ్యూరిటీ ఆ ఇద్దరి మధ్య ఉంది.
Okay
ఆ విధమైన సాన్నిహిత్యం ఉంది. కాబట్టి ఇరువురు ఈ సమస్యని ఎంత వేగంగా పరిష్కారం చేసుకోగలిగితే అంత వేగంగా రేపటి రోజున వాటిని పరిష్కారం చేసుకున్న క్రెడిబిలిటీ కూడా వాళ్ళిద్దరికీ పెరుగుద్ది.
okay
దానికి తోడు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా సహకార సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్న నేపథ్యంలో నూటికి నూరు పాళ్ళు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య రేపు ఆరో తారీఖు జరగబోతున్న ఈ సమావేశం అనేది భవిష్యత్తు ఆశాజనకంగా ఉండబోతుంది అనే ఒక బలమైన సంకేతం పంపించడం ఖాయం.
okay sir, right, thank you so much.